श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కాశ్యపుడు దితితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ దితి ఈ సంధ్యా సమయములో పరమశివుడు తన మూడు కన్నులతో లోకాలన్నింటిని కూడా చూస్తూ ఉంటాడు ఆ పరమశివుడికి కనిపించినటువంటి ప్రదేశమంటూ ఉండనే ఉండదు హొదితీ అతడు నీకు మరిది నీ సోదరి సతీదేవికి భర్త అందుకని అతను చూస్తూ ఉండగా మనం కలవకూడదు ఆ పరమశివునికి నా ఎస్య లోకేశ్వజన పరోవా తనవారు పరాయివారు అనేటటువంటి భేదం ఉండదు పరమశివుడికి ఆ పరమశివుని పాదములతో త్రొక్కబడి అనుభవించబడి వదిలివేయబడినటువంటిదే ఈ విభూతి అంతా కూడా మన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు ఆ పరమశివుడే ఆరుద్రుడే హొదితి ఆ పరమశివుని యొక్క చరిత్ర నిర్మలమైనటువంటిది నిర్దుష్టమైనటువంటిది అయితే అంత గొప్పవాడు అయినప్పటికీ ఆ రుద్రుడు పిశాచ చర్యాం ఆచరత్ గతి సతాం పిశాచములాగా వ్యవహరిస్తూ ఉంటాడు ఎందుకంటే తన వ్యవహారము ద్వారా భగవద్భక్తులకు ముక్తిని ఇవ్వగలిగినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించటం కోసం హొదితీ ఆ రుద్రుడు సంతతము ఆత్మానుభవములో ఆనందిస్తూ ఉంటాడు ఆ విషయం తెలియక కొంతమంది హసంతి ఆచరితం హి దుర్భగా మూర్ఖులైనటువంటి వారు కొంతమంది దౌర్భాగ్యులైనటువంటి వారు ఆ పరమశివుని యొక్క కేవల బాహ్యమైనటువంటి వేషాన్ని చూసి పరిహాసము చేస్తూ ఉంటారు నిందిస్తూ ఉంటారు ఓదితి అజ్ఞానులు ఏం చేస్తూ ఉంటారంటే తమ శరీరాన్ని తామే అని అనుకుంటూ ఉంటారు అంటే శరీరమే తాము అని అనుకుంటారు ఈ శరీరం ఎట్లాంటిది కుక్కలకో నక్కలకో ఆహారమయ్యేటటువంటి శరీరం అట్లాంటి శరీరాన్ని తామే అనుకుంటారు అజ్ఞానులు అనుకొని ఆ శరీరానికే వస్త్ర మాల్య ఆభరణ అనులేపనై ఆ శరీరాన్ని వస్త్రాలతో మాలలతో ఆభరణాలతో చందనాలతో అలంకరించుకుంటూ మురిసిపోతూ ఉంటారు అట్లాంటి వారంతా కూడా మూర్ఖులే హొదితి కానీ పులస్త్యుడు పులహుడు లాంటి మహానుభావులు ప్రజాపతులంతా బ్రహ్మ ఇంద్రాది దిక్పాలవరులు ఎవని వహించి వర్తించును ప్రజాపతులంతా కూడా ఆ రుద్రుడు ఏర్పరిచినటువంటి ఆ పరమశివుడు ఏర్పరిచినటువంటి మర్యాదలనే పాలిస్తూ ఉంటారు ఆ పరమశివుడి ధార్మిక అనుష్ఠానా అనుసరిస్తూ ఉంటారు హోదితి అతడు దేవుడు త్రిజగత్పావనుడు నిఖిలై నేత భగవంతుడు హరుడు అంటూ కాశ్యపుడు పరమశివుడి యొక్క వైభవాన్ని దితికి స్పష్టపరుస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ